సో ఎట్టకేలకు ఏపీలో టెట్ డిఎస్సి పరీక్షల నిర్వహణపై ముగిసిన వాదనలు. అవును, వాదనలు అయితే ముగిసిపోయినాయి, ఇక వాదించడానికంటూ ఏమీ లేదు. అయితే నిర్ణయం వాయిదా వేసిన న్యాయస్థానం. అలా ఎందుకు వేశారని కూడా బుర్రలు పట్టుకుంటున్న లబ్ధిదారులు. ఏపీ ఉపాధ్యాయ పరీక్ష, ఏపీ టీచర్ అర్హత పరీక్షల మధ్య తగిన సమయం ఉండేలా ఆదేశాలు జారీ చేయాలని కోరుతూ దాఖలైన వాద్యాల్లో వాదనలు అయితే ముగిశాయి. వాదనలు విన్న హైకోర్టు తన నిర్ణయాన్ని వాయిదా వేసింది. ఈ మేరకు న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. టీఆర్టీ టెట్ పరీక్షల మధ్య తగిన సమయం ఉండేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరుతూ శ్రీకాకుళం చెందిన పెద్దిరాజు మరో నలుగురు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం నోటిఫికేషన్లను రద్దు చేసి రెండు పరీక్షలకు మధ్య తగిన సమయం ఇస్తూ తిరిగి నోటిఫికేషన్ జారీ చేసేలా మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలని వారు కోర్టును కోరారు. ఈ వాద్యంపై ఇటీవల విచారణ జరిపిన న్యాయమూర్తి జస్టిస్ రామకృష్ణ ప్రసాద్ మధ్యంతర ఉత్తర్వులు జారీకి నిరాకరించారు. తుది విచారణ నిమిత్తం పిటిషన్ ఈ నెల 28కి వాయిదా వేసిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ వాద్యం విచారణకు రాగా పిటిషనర్ తరపు శరత్చంద్ర, ప్రభుత్వం తరపు వికే నాయుడు వాదనలు వినిపించారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి తన నిర్ణయాన్ని వాయిదా వేశారు. సో ఏంటనేది క్లారిటీగా ప్రకటించలేదు. సో మరి ఎలా ప్రకటించకపోతే దానికి గల కారణం ఏంటి? ప్రభుత్వం ఒక పక్క నుంచి ఇక్కడ పరీక్షలు పెట్టుకుంటూ వెళ్తుంది. అంటే ఎప్పుడు ఇస్తారు ఈ తీర్పు అనేది అందరూ కూడా ఇక్కడ నిరుద్యోగులు, ముఖ్యంగా డిఎస్సి లబ్ధిదారులు అందరూ ఎవరైతే ఉంటారో ఈ బాధితులు వీరందరూ కూడా ఆశగా ఎదురు చూస్తున్నారన్నమాట. అప్డేట్ రాగానే మీకు వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.